అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ part eighty six. Multi speciality hospital నుండి ఇంటికి బయలుదేరుతున్న హన్షి ఆలోచనలు ఒక్కసారిగా చుట్టుముట్టేస్తుంటే కడుపులో నిజంగా వాడి రూపం ఉంది అని గుర్తు చేసుకుంటుంటేనే కంపరంగా అనిపిస్తుంది. ఆమెకు తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు జలజల రాలి ఆమె స్టమక్ మీద పడుతున్నాయి. ఇక అంతలో మొబైల్ రింగ్ అవుతుంటే దాన్ని చేతిలోకి తీసుకొని చూడగానే స్క్రీన్ మీద అభి అని స్క్రోల్ అవుతుంటే ఇంకా దుఃఖం ఆగట్లేదు. మోగి మోగి కట్ అవుతుండగా లిఫ్ట్ చేసింది. కన్నీళ్లు తుడుచుకుంటూ అభి అనింది. ఏమైంది అలా డల్గా మాట్లాడుతున్నావు? ఏం లేదు అభి, ఒంట్లో కాస్త నీరసంగా ఉంది కదా అందుకే. ఓకే ఓకే, హాస్పిటల్కి వెళ్దామా అన్నాడు. తనకి ఏం చెప్పాలో అర్థం కాక నేనిప్పుడు హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వెళ్తున్నాను అభి. అవునా, నాతో ఒక మాట చెప్పాల్సింది, నేను కూడా వచ్చేవాడిని కదా. పర్వాలేదు అభి, నీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటావు? ఓయ్ ఏంటి కొత్తగా, నీకోసం వస్తే నా టైం వేస్ట్ అవుతుందా అన్నాడు కాస్త కోపంగా. అయ్యో అది కాదు, నీకు ఆఫీస్ వర్క్ ఉంటుంది కదా సో అందుకే అని అంటున్న హన్షి మాటలకి అలాంటిదేం లేదు, నాకు ఆఫీస్ కంటే నువ్వు ముఖ్యం అంటున్న అతని మాటలకి కన్నీళ్లు ఆగనంటూ చెంపల మీదకి ఎప్పుడో జారిపోయాయి. ఏమైంది బేబీ, ఏం మాట్లాడవేంటి అన్నాడు. అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. గొంతులో నుండి మాట బయటకు కూడా రావట్లేదు. ఓకే అభి, నేను తర్వాత కాల్ చేస్తాను అని పొడి పొడిగా మాట్లాడి కాల్ కట్ చేసింది. ఏమైంది దీనికి అనుకుంటూ ఆఫీస్ వర్క్లో మునిగాడు అభి. వాళ్ళు కూడా ముంబైలో టాప్ ఫైవ్లో ఉన్న ఓ బిజినెస్ మ్యాగ్నెట్ కొడుకు అభి. ఇక ఇంటికి చేరిన హన్షి సరాసరి తన రూమ్కి వెళ్ళిపోయి డోర్ వేసేసుకుంది. ఇది ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, అసలేమైంది అనుకుంటూ తన కోసం స్నాక్స్ తీసుకొని రూమ్కి వెళ్ళింది నీలిమ. ఎటో ఆలోచిస్తున్న హన్షిని చూసి ఏమైంది మా, ఎక్కడికి వెళ్ళావు, ఏంటి అలా డల్గా ఉన్నావు అంటున్న తల్లిని చూసి ఏం లేదు మామ్, కాస్త నీరసంగా ఉంది. అయ్యో అవునా, ఇదిగో ఈ జ్యూస్ తాగి ఈ స్నాక్స్ తిను, ఏం తినకపోతే నీరసమే వస్తుంది అంటున్న నీలిమని చూసి ఇప్పుడు నాకు ఏం తినాలని లేదు, ప్లీజ్ తీసుకెళ్ళు మామ్ అంది. అదేంటే అలా అంటావు, మార్నింగ్ నుండి సరిగ్గా తినలేదు, ఈ జ్యూస్ తాగు అని కసరగానే ఇక జ్యూస్ గ్లాస్ తీసుకొని తాగి తాగాను కదా ఇక వెళ్ళు అనింది. ఇదిగో ఈ స్నాక్స్ కూడా అంటున్నా, ప్లీజ్ మామ్ ఇక్కడ నుండి వెళ్ళు, నాకిప్పుడు ఏం తినాలనిపించట్లేదు అంటూ కసరగానే అసలు దీనికి ఏమైంది ఇలా ప్రవర్తిస్తుంది అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోయింది. ఇక కళ్ళు మూసుకొని బెడ్ రెస్ట్కి ఆనుకొని ఆలోచిస్తున్న హన్షి మొబైల్ రింగ్ అవుతుంటే విసుగ్గా తలదిప్పి చూసి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ చూడగానే చిరాగ్గా ఫేస్ పెట్టి మొబైల్ తీసి నేలకేసి కొడదామన్నంత కోపం వస్తుంటే అలాగే చూస్తూ కూర్చుంది. కానీ లిఫ్ట్ చేయలేదు. అలా టూ త్రీ టైమ్స్ రింగ్ అయ్యి కట్ అయింది. అంతలో ఏదో మెసేజ్ వచ్చినట్లు మొబైల్ వైబ్రేట్ అవుతుంటే చేతిలోకి తీసుకొని చూసింది.
ఇప్పుడు నువ్వు గనక కాల్ లిఫ్ట్ చేయలేదనుకో, డైరెక్ట్గా నీ ఇంటికి వచ్చి అందరూ చూస్తుండగానే నిన్ను ఎత్తుకొస్తా. నాకు కాళ్ళు కూడా బాగా అయిపోయాయి, నేను చాలా ఫిట్గా మారిపోయాను అంటున్న వాడి మాటలకి తల పట్టుకొని కూర్చొని మళ్ళీ రింగ్ అవుతున్న కాల్ని లిఫ్ట్ చేసింది. ఏంటి అంది విసుగ్గా. ఏమైంది బేబీ, కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు? నీకు నేనంటే బొత్తిగా భయం లేకుండా పోతోంది. పెడతా, నిన్ను భయంలో పెడతా. ఏంటి తినకుండా నిరాహార దీక్ష చేస్తున్నావా? నువ్వు తినకపోతే నా బేబీకి నీరసం వస్తుంది, మూసుకొని తిను అంటున్న వాడి మాటలకి చిర్రెత్తుకొస్తుంటే, రేయ్ నేను తినను, ఏం చేసుకుంటావో చేసుకో అంటూ కాల్ కట్ చేసింది. ఇక వెంటనే వాడి ఫేస్లో ఈవిల్ స్మైల్ వచ్చి చేరింది. మళ్ళీ మొబైల్ వైబ్రేట్ అయిన సౌండ్కి తల తిప్పి చూసి ఓపెన్ చేసి చూసిన హన్షీ కళ్ళు పెద్దవయ్యాయి. దివి ఇంటి పక్కన వాళ్ళతో మాట్లాడుతూ ఉన్న వీడియో అది. నువ్వు నేను చెప్పినట్లుగా చెయ్యకపోతే నా ఎదురుగా ఉన్న నీ అక్కని షూట్ చేసి పడేస్తా అన్న మెసేజ్ ఆమెను నిలువెల్లా టెన్షన్కి గురి చేస్తుంటే, తింటాను, మా అక్కని ఏం చేయకు అని రిప్లై ఇచ్చింది. వాడు ఈవిల్ ఈమోజీస్ పెట్టి అలా రా దారికి అని రిమూవ్ చేశాడు టెక్స్ట్ అంతా. ఇక వాడు చేసే ప్లాన్స్ని ఎలా తిప్పికొట్టాలి, అసలేం చేయాలి, భయపెడితే భయపెట్టిస్తాడు, ఈ కడుపుని ఎలా తీసేయాలి అని ఒకటే ఆలోచిస్తూ నీరసంతో తల భారంగా అనిపిస్తుంటే అలాగే బెడ్ రెస్ట్కి ఆనుకొని కళ్ళు మూసింది. వైఫీ, ఈరోజు బయటకెళ్దాం, రెడీ అవ్వు. ఎక్కడికి హబ్బీ? ఇంత దూరం వచ్చి రూమ్లో కూర్చోడానికా? కాస్త జాలీగా అలా తిరిగొద్దాం పదా. ఓకే, ఏ కలర్ శారీ కట్టుకోవాలో చెప్పండి. ఈరోజు శారీస్ అవసరం లేదు అనగానే ఏంటి అనింది అరిచినట్లే. ఎందుకలా అరుస్తావు? ఇదిగో ఈ డ్రెస్ వేసుకో అంటూ ఓ మోడ్రన్ డ్రెస్ తీసి చేతిలో పెట్టాడు. అది షార్ట్గా ఏం లేదు, ఫుల్ బాడీని కవర్ చేస్తూ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక దాన్ని చేతిలోకి తీసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని బయటకు వచ్చి ఎలా ఉంది అనింది. ఫుల్ హ్యాండ్స్ ఫుల్ స్టోన్ వర్క్తో చాలా కలర్ఫుల్గా ఎక్కడ ఎక్స్పోజింగ్ చేసినట్లు లేకుండా నీట్గా రిచ్గా ఉంది ఆ డ్రెస్. ఎప్పుడు శారీస్లో చూసిన హర్ష కళ్ళు ఇప్పుడు డ్రెస్లో చూస్తుంటే కనురెప్ప వేయనని మారం చేస్తున్నాయి. ఏమైంది అని అతన్ని కదపగానే ఈ లోకంలోకి వచ్చాడు హర్ష. ఏమైంది హబ్బీ మళ్ళీ అడగడంతో you are looking so gorgeous అన్నాడు. అతడి చూపులకి తట్టుకోలేక కళ్ళు కిందకి దించి thank you hubby అంది. ఆమె చుబుకం పట్టుకొని పైకంటూ ఏమైందని సైగ చేశాడు. ఏం లేదని కళ్ళతో చెప్పింది. ఆమె పెదవులపై పెక్కించి అక్కడి నుండి కదిలారు. ఇంత కాస్ట్లీ డ్రెస్ ఎందుకు వేసుకోమన్నాడు అర్థం కాక అలాగే చూస్తూ ఉంది. ఏమైంది వైఫీ అలా చూస్తున్నావు? మీరు ఎక్కడికి తీసుకెళ్తున్నారు? ఎందుకంత అనుమానంగా అడుగుతావు?
ఏం లేదు, మీరు స్పెషల్గా నా కోసం ఈ డ్రెస్ ఎందుకు వేసుకోమన్నారా అని డౌట్తో అడుగుతున్నాను. ఊరికే వైఫీ, నీకోసం స్పెషల్గా స్టిచ్ చేయించాను. ఇంటికి వెళ్ళాక ఎలాగూ కుదరదు కదా, ఇక్కడ నేను నాకు ఇష్టంగా నిన్ను చూసుకోవాలి అనుకున్నాను. సో అందుకే వేసుకోమన్నాను. ఇక వాళ్ళు వెళ్ళాల్సిన డెస్టినేషన్ రావడంతో కార్ ఆగింది. కార్ దిగు వైఫీ అని హర్ష కార్ దిగి ఆమె వైపు వచ్చాడు. ఇక అతనితో చెయ్యి కలిపి కాలు కింద పెట్టింది. బాబు రాయల్ బ్లూ కలర్ షర్ట్, దానికి తగ్గ బ్లేజర్, ఫార్మల్ పాయింట్లో పిచ్చ హాట్గా ఉన్న హర్షని అలాగే చూస్తూ తనతో అడుగులు వేసింది. వాళ్ళు కాస్త ముందుకు వెళ్ళగానే welcome Harshavardhan గారు అంటూ ఎదుర్కొన్నారు బోర్డ్ మెంబర్స్. హర్ష వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తూ నవ్వుతూ పలకరించాడు. బోర్డ్ మెంబర్లో ఒకరైన అతని కూతురు పెళ్లి జరుగుతోంది అక్కడ. ఇక ఎప్పటి నుండో సతీ సమేతంగా రావాలని రిక్వెస్ట్ చేయడంతో ఇక అక్కడ పద్ధతులను ఫాలో అవుతూ అంజలికి ఆ డ్రెస్ని స్పెషల్గా అరేంజ్ చేయించాడు హర్ష. నమస్తే అంటూ అంజలికి నమస్తే పెట్టి, మీరు మేడ్ ఫర్ ఈచ్ అదర్లా చాలా బాగున్నారు సార్ అంటున్నా వాళ్ళని చూసి నవ్వాడు చిన్నగా. ఇక ఇద్దరు అలా నడుచుకుంటూ వస్తుంటే అందరి కళ్ళు వీళ్ళ మీదే. ఎంత హుందాగా ఎంత అందంగా ఉందో వాళ్ళ జంట. అలా చూస్తూ ఉండిపోయారంతే. ఇక అక్కడ పెళ్ళి ఇండియా పద్ధతిలోనే జరిగింది. ఇద్దరు పెళ్లి జంటని ఆశీర్వదించి వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి కాసేపు బోర్డ్ మెంబర్స్తో మాట్లాడి లంచ్ టైంకి లంచ్ పూర్తి చేసుకుని అక్కడి నుండి బయలుదేరారు. ఇక ఇంత దూరం వచ్చి అక్కడ ఉన్న ప్రదేశాలను చూడకపోతే ఎలా? ఇక చూడదగ్గ ప్రదేశాలన్నీ అన్నీ కాదు, కొన్ని ముఖ్యమైనవి చూసి అంజుతో ఆ డే మొత్తం చాలా బాగా ఎంజాయ్ చేశాడు హర్ష. ఆల్సో అంజు. ఇంటర్లేకెన్ చూడ్డానికి ఎలా ఉందంటే చుట్టూ different types of beautiful flowers, చుట్టూ పెద్ద పెద్ద కొండలు, పెద్ద పెద్ద కట్టడాల మధ్యలో వాటర్, చూడ్డానికి రెండు కళ్ళు చాలవేమో అన్నంత అందంగా కనిపిస్తుంది ఆ వాతావరణం. ఆమె కళ్ళని ఇంతవి చేసుకుని చూస్తూ ఉన్న అంజుని వెనక నుండి హత్తుకుంటూ, ఈ క్షణం ఇలాగే ఆగిపోతే ఎంత బాగుండు కదా వైఫీ, మీతో ఈ మూమెంట్స్ చాలా నచ్చాయి నాకు. అయితే మరి ఇక్కడే ఉండిపోదామా అనింది. అలా అంటున్నాడు కానీ చెల్లెళ్ళని గాలికి వదిలేస్తాడా? అలా కుదరదు కదా వైఫీ అన్నాడు. మరి నాతో బాగుందన్నారు అనింది ఏమంటాడో అని. బాగుంది, ఎప్పుడూ ఇలాగే ఉంటే మన హ్యాపీనెస్కి వాల్యూ ఉండదు. కష్టాలలో సంతోషం వస్తే అప్పుడు దాని వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడు మన పరిస్థితి అలాగే ఉంది. వెరీ మోస్ట్ మెమొరబుల్ మూమెంట్స్గా మన గుండెల్లో మిగిలిపోతాయంటూ ఇద్దరినీ కలిపి ఒక సెల్ఫీ తీశాడు. వావ్, చాలా బాగుంది కదా అంటూ ఈ పిక్ని నా ఇన్స్టాలో పోస్ట్ చేసుకుంటాను ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసింది. పబ్లిసిటీ అంటే నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా వైఫీ, ప్లీజ్ ఈ ఒక్కసారికి నా ఫ్రెండ్స్కి కూడా మీరు ఎలా ఉంటారో తెలీదుగా అని రిక్వెస్ట్ చేస్తుంటే ఆమె ముచ్చటని ఎందుకు కాదనాలని ఓకే నీ ఇష్టం అన్నాడు. ఇక వెంటనే ఆ పిక్ని ఆమె మొబైల్లోకి పంపించుకొని అనడమే ఆలస్యం పోస్ట్ చేసేసింది. ఇక అలా అక్కడ కాసేపు ఎంజాయ్ చేసి అక్కడి నుండి రూమ్కి బయలుదేరారు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.